జై telangana, వెనకాల జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు. ధన్యవాదాలు. నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల సంగ్రామంలో భాగంగా ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితో ఈరోజు ఆమంగల్ మండల కేంద్రంలో నిర్వహించుకుంటున్న ఈ ఆత్మీయ సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్న కల్వకుర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు, పెద్దలు జైపాల్ యాదవ్ గారు, మరియు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, మరియు నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల పర్యవేక్షణలో భాగంగా నియోజకవర్గానికి విచ్చేసిన రాష్ట్ర కార్యదర్శి సీనియర్ నాయకులు చాడా కిషన్ రెడ్డి గారికి, మరియు మాజీ ఫుడ్ కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి గారికి, మిషన్ భగీరథ వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ గారికి, కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ గారు ఎడ్మ సత్యం గారికి, వేదికపై ఆసీనులైన ప్రజాప్రతినిధులకు మరియు వేదిక ముందు అంతే సమాంతరంగా ముఖ్యమైన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పార్లమెంటు బరిలో నిలబడ్డ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, మనందరి సహకారంతో ఈసారి నాగర్ కర్నూలు పార్లమెంటు నుండి ఎంపీగా గెలవబోతున్న డాక్టర్ rs praveen kumar గారికి మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, సరిగ్గా 4 నెలల క్రితమే మనము అసెంబ్లీ ఎన్నికలలో మీ అందరి సహకారంతో పోరాట పటిమతో మనం అందరం కొట్లాడినాం. అయితే ప్రజాస్వామ్యయుతంగా జరిగిన ఎన్నికల్లో 2014లో 18లో ఎట్లయితే గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో మన ప్రజా తీర్పుని శిరసా వహించినామో, అదేవిధంగా ఈసారి జరిగిన ఎన్నికల్లో కూడా మనము ప్రజా తీర్పును మనం శిరసా వహించినాం. అయితే 4 నెలల క్రితము ఏర్పాటు చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు వారి ప్రచార కార్యక్రమాల్లో అనేక హామీలు ఇచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు. సమైక్య రాష్ట్రంలో ఏ పార్టీ కూడా ఆచరణ సాధ్యం కాని హామీలు ఎట్లా ఇచ్చి చూపించాలో మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని హామీలు ఇచ్చి చూపించింది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుని క్షేత్రస్థాయిలో ప్రజలు ఎట్లా ఎండగడుతున్నారో మీరు అందరూ చూస్తా ఉన్నారు. అయితే ప్రజాస్వామ్యంలో ఒకసారి ప్రజలు ఎన్నుకున్న తర్వాత వారు ఎన్ని తప్పులు చేసినప్పటికీ ఆ తప్పులన్నింటినీ మనం శిక్షించాలంటే ప్రజలకున్న ఏకైక ఒక వజ్రాయుధం ఓటు. మరి డిసెంబర్ 3వ తారీఖున వచ్చిన ఫలితాల తర్వాత మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో దాదాపు ఉన్న అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలలో 17 నియోజకవర్గాలలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి 4 నెలలుగా కాంగ్రెస్ పార్టీ పనితీరు క్షేత్రస్థాయిలో ఎట్లా ఉందో మీ అందరికీ బాగా తెలుసు. మరి 4 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగట్టడం మనం జరుగుతా ఉంది. అయితే మన నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గెలిచినారు, వారు శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి క్షేత్రస్థాయిలో దాదాపు 95% పైగా వ్యవసాయ ఆధారితమైన ప్రాంతమైన కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించి రైతులు ఇప్పటికే ఇబ్బందులు పడతా ఉన్నారు. కరెంటు సమస్య విషయంలో కానీ, రైతు బంధు విషయంలో కానీ, రైతు బీమా విషయంలో కానీ, సాగునీరు విషయంలో కానీ, చివరికి మన మున్సిపాలిటీలు ఉన్నాయి కల్వకుర్తి నియోజకవర్గంలో తాగునీరు కూడా సకాలంలో వారు ఇవ్వలేక విఫలం చెందినారు. అయితే మిత్రులారా, దయచేసి 2 నిమిషాలు మీరు శ్రద్ధగా వినవలసిందని నేను కోరుతా ఉన్నా. 2023 సార్వత్రిక ఎన్నికల కంటే ముందు దాదాపు సంవత్సర కాలం పాటు కాంగ్రెస్ పార్టీ ఒక విష ప్రచారానికి వారు తెరలేపడం జరిగింది. విష ప్రచారం ఎట్లా చేసినారు వారు? కేసీఆర్ గారు ఉంటే జాబులు రావు, కేసీఆర్ గారు రైతుల్ని మోసం చేసినారు, ఇప్పటిదాకా వందలాది మంది రైతులు చనిపోయినారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పి ఒక విష ప్రచారం కంటిన్యూస్ ఒక సంవత్సర కాలం నుండి ఎన్నికల కంటే ముందే వారు చేసుకుంటా వచ్చినారు. అయితే 2014 ఎన్నికలు కానీ 2018 ఎన్నికలు కానీ మనం చూస్తే మనం చెప్పిన ప్రతి ఒక్క పని కూడా చేసినాం, అనేక పనులు చెప్పకపోయినా చేసినాం. కాకపోతే సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ పార్టీ ఒక విష ప్రచారం చేస్తే ప్రజలు ఆ విష ప్రచారాన్ని నమ్మడం జరిగింది. మీ అందరికీ బాగా తెలుసు. ప్రతి ఒక్కరు ఆ రోజు ఏం మాట్లాడినారు? డబుల్ బెడ్రూమ్ల గురించి మాట్లాడినారు. కానీ ఆ హామీలో మనము కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని కేసీఆర్ గారు చెప్పలేదు, రైతు బంధు చెప్పలేదు, రైతు బీమా చెప్పలేదు. చెప్పని అనేక పథకాలు ఆచరణ సాధ్యమయ్యేటట్టు చేసి చూపించిన దార్శనికుడు కేసీఆర్ గారు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేసినారు? కేవలం వాళ్ళు చేసింది సోషల్ మీడియాను వాడుకొని విష ప్రచారం చేసినారు. మనం ఏం చేయలేకపోయినాం ఆ రోజు. మనమేమనుకున్నాం, రైతులకు రైతు బంధు పడుతుంది, చనిపోయిన రైతులు సకాలంలో మనం రైతు బీమా ఇస్తున్నాం, సాగునీరు ఇస్తున్నాం, నిరంతరంగా మనము విద్యుత్ ఇస్తున్నాం అంటే మనం అనుకున్నాం. కానీ ప్రజలు 1.85% ప్రజలు రాష్ట్రంలో ఆ విష ప్రచారాన్ని నమ్మి మనల్ని వాళ్ళ ప్రతిపక్షంలో కూర్చోబెట్టినారు. అయితే సరిగ్గా 4 రోజుల క్రితమే మిత్రులారా, కేసీఆర్ గారితో ఒక సమావేశం జరిగినప్పుడు పార్లమెంట్ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని వారిని ఉద్దేశించి కేసీఆర్ గారు మాట్లాడుతూ అనేక అంశాలు చెప్పినారు.
మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారు అంటే నేను యువకుడిని, నాకంటే ముందు తరం నాయకుడు. కేసీఆర్ గారు గంట సేపు మాట్లాడితే దాదాపు అరగంటకు పైగా వారు మాట్లాడిన సబ్జెక్టు ఏంటో మీరు గెస్ చేయగలుగుతారా? దేని గురించి మాట్లాడిన కేసీఆర్ గారు మీరు గెస్ చేయండి. దేని గురించి? రైతుల గురించి కాదు. దేని గురించి? సోషల్ మీడియా గురించి మాట్లాడినారు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు వారు గంట సేపు ప్రసంగిస్తే ఆ సమావేశంలో దాదాపు 30 నిమిషాలకు పైగా సోషల్ మీడియా దాని ప్రాధాన్యత, మనం సోషల్ మీడియాని మన పార్టీకి సంబంధించి విస్మరించినందుకు రాష్ట్ర ప్రజలు ఎంత మూల్యాన్ని చెల్లించుకుంటున్నారో వారు చక్కగా వివరించడం జరిగింది. అయితే చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. ప్రజలు నమ్మినారు, ఆ మోసపూరిత మాటలు వార్తలు నమ్మి మనల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టున్నారు, ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు ఇవాళ. అయితే చిన్న ఉదాహరణ, ఒక కాంగ్రెస్ కార్యకర్త ఉత్తర తెలంగాణకు సంబంధించిన ఒక యువకుడు, నా పేరు సో అండ్ సో, నేను కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన, మొన్న ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించిన, కానీ నా పొలానికి ఇవాళ నీళ్లు వస్తలేవు, నాకు 5 ఎకరాలకు పైగా ఉంది, నాకు రైతు బంధు పట్టలేదు, మా ఊర్లో రైతులు చనిపోతే గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2 వారాలకి రైతు బీమా 5 లక్షల రూపాయలు వచ్చేది, ఇవాళ వస్తలేదు అని చెప్పి చెప్తూ తన చెప్పు తానే తీసుకొని చెంప పలగొట్టుకున్నాడు. మిత్రులారా, మీరు చూసినారు ఈ విషయం, మీరు చూసినారు కదా, వీడియో మీరు చూసినారు కదా. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇదే అరిగోస పడుతున్నారు. మరి అన్ని ఉదాహరణలు మన ముందరే కనిపిస్తున్నాయి కదా. మనం ఏం చేయాలా? కాంగ్రెస్ పార్టీ 2 అడుగులు ఈ విష ప్రచారాన్ని ప్రచారం చేయడంలో 2 అడుగులు ముందు ఉంది. మనం 2 అడుగులు చేసిన పనిని చెప్పలేక మనం 2 అడుగులు వెనుకలు పడ్డాం. అయితే మనం ఏం చేయాలా? వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర పార్టీ గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయిన నిరంజన్ రెడ్డి గారి నాయకత్వంలో సోషల్ మీడియాని బలోపేతం చేయాలనే ఒక ఆదేశం మేరకు ఇప్పుడు మేమేం చేస్తున్నాం అంటే, దయచేసి మిత్రులారా వినండి, ఈ సమావేశం తర్వాత మీ వీడియో కూడా మీతో మాట్లాడతాం మండలాల వారికి. మనం చేయాల్సింది ఏంది? ఈ పార్లమెంట్ ఎన్నికల బరిలో నిలబడ్డ అభ్యర్థులు ఎవరెవరు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మల్లు రవి గారు, బీజేపీ పార్టీకి సంబంధించిన భరత్ ప్రసాద్ గారు, మరి కాబోయే ఎంపీ మన పార్టీ తరఫున నిలబడ్డ అభ్యర్థి rs praveen kumar గారు. అయితే నాగర్ కర్నూలు పార్లమెంటు మీకు తెలియాల్సిన విషయం 2-3 చెప్పి నేను ముగిస్తాను. నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎస్సీ నియోజకవర్గం ఎప్పుడు ఏర్పాటు జరిగింది? 1967లో. 1967లో మొట్టమొదటిసారి ఎంపీగా మన ప్రాంతం కాదు ముత్యాల గారు గెలిచినారు. ముత్యాల గారు తర్వాత పెద్దలు కీర్తిశేషులు భీష్మదేవ్ గారు స్వతంత్ర సమర యోధులు అని చెప్పి హైదరాబాద్ ప్రాంతం నుంచి తీసుకొచ్చి నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి నిలబడి గెలిపించినారు. ఎప్పటిదాకా? 1971 నుంచి 77 దాకా. తర్వాత వచ్చింది ఎంపీ అభ్యర్థిగా మన ప్రాంతం కాదు, ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి మల్లు అనంతరాములు గారు.
వారు మన 2 సార్లు గెలిచినారు. తర్వాత వారి తమ్ముడైన మల్లురావు గారు, వారిని మనం గెలిపించినాము. తర్వాత మన ప్రాంతం నుంచి సంబంధం లేనటువంటి వ్యక్తి నంది ఎల్లయ్య గారు వచ్చినారు. ఇట్లా నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పాటు జరిగినప్పటి నుండి 80% పైగా బయట ప్రాంతం బిడ్డలే వచ్చి గెలుస్తున్నారు, పోతున్నారు, మనల్ని మోసం చేస్తున్నారు. ఈసారి మన ప్రాంతానికి సంబంధించిన బిడ్డ మన మధ్యలో పుట్టిండు, మన మధ్యలో చదువుకున్నాడు, మన మధ్యలో ఎదిగిండు. ఎదిగిన తర్వాత కూడా 10 లక్షల మంది పైగా పిల్లల్ని భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఏర్పాటు చేసి మన మధ్యలో ఇవాళ rs praveen kumar గారు అభ్యర్థిగా వచ్చినారు. మరి ఈ ట్రాక్ రికార్డు అవతల అభ్యర్థులకు ఉందా? గట్టిగా చెప్పారు, ఉందా? లేదు. ఈ విషయాలు మనము సోషల్ మీడియా కేంద్రంగా వేదికగా మాట్లాడాలి. రెండవది ముఖ్యమైన అంశం, ఈ నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడు ఇవాళ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు ముఖ్యమంత్రి హోదాలో. అంటే మండల్ పక్కన ఈ జిల్లా నాగర్కర్నూలు జిల్లా, నాగర్కర్నూలు జిల్లా. అయితే రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే ఏమంటున్నాడు? ఈ పాలమూరు బిడ్డని, మీ బిడ్డని, మీ బిడ్డని అని చెప్పి 2 పార్లమెంట్ సీట్లు అడుగుతున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు నిలబడ్డ బిడ్డ మల్లురవి గారు మా బిడ్డ కాదు, నిలబడ్డ బిడ్డ rs praveen kumar గారు మా బిడ్డ. మీరు ఉండొచ్చు, ఏ హోదాలైనా ఉండొచ్చు. సోషల్ మీడియా కేంద్రంగా వేదికగా దయచేసి మిత్రులారా ఈ అంశాన్ని కూడా మనము పెద్ద ఎత్తున విస్తృతంగా మనం ప్రచారం చేయాలి. దీంతో పాటు మనకి మొత్తం మన నాగర్ కర్నూలు పార్లమెంట్ లో ఉన్న 7 నియోజకవర్గాలలో కూడా అన్ని నియోజకవర్గాలు కలుపుకుంటే 46 మండలాలు ఉన్నాయి. 46 మండలాలు, 11 మున్సిపాలిటీలు, 11 మున్సిపాలిటీ, 46, 11 మొత్తం 57 యూనిట్లుగా మనం పార్టీ దాన్ని పరిగణించి ప్రతి యూనిట్ కి కూడా 2 నుంచి 3 సోషల్ మీడియా కోఆర్డినేటర్లుగా వారు నియమించారని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఇప్పటికే ఎవరైతే యాక్టివ్ గా ఉన్నారో సోషల్ మీడియాలో వారు ఇప్పటికే మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. వారు క్రియాశీలకంగా కల్వకుర్తి నియోజకవర్గంలో కూడా వివిధ మండలాల్లో వారు పనిచేస్తా ఉన్నారు. ఈ సమావేశం తర్వాత నేను ఇక్కడే అందుబాటులో ఉంటాను, నెంబర్ తీసుకోండి దయచేసి. వచ్చే 22 రోజులు కావాల్సింది కేవలం ఉదయం గంట సేపు, సాయంత్రం గంట సేపు.
నేను నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు అభిలాష్, నెంబర్ చెప్పు, నోట్ చేసుకోండి, నెంబర్ నోట్ చేసుకోండి.
దయచేసి అందరు ఇప్పుడే ఫోన్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ పెట్టండి.
ఇప్పుడే.
9121461111. వాట్సాప్ మీ పేరు మీ మండలి చెప్తే మేము సోషల్ మీడియా టీంలో ఇంక్లూడ్ చేస్తాం. అయితే సోషల్ మీడియా కేంద్రంగా మనం చేయాల్సింది మన ప్రాథమిక కర్తవ్యం ఏంటంటే మిత్రులారా, ఒకటి మీ మీ మండలాలకు సంబంధించి సమాచారం వస్తుంది. ఉదాహరణకి ఇవాళ మన అభ్యర్థి rs praveen kumar గారు వనపర్తి పట్టణానికి వెళ్ళి అక్కడ మార్నింగ్ వాక్ లో పాల్గొన్నారు. మీకు గంట సేపు లోపలనే మీకు అప్డేట్ వస్తుంది, మీరు ప్రచారం చేయాలి. ప్రవీణ్ కుమార్ గారు ఏం చేసిండ్రు ప్రచారం చేయాలి. ఇదే కాక ఇవాళ ఉదయం ఒక విద్యార్థి అమెరికా నుండి ఒక వీడియో తీసి పంపిస్తున్నారు.
నిన్న కాక మొన్న ఒక విద్యార్థి, తరుణ్ అనే విద్యార్థి, వికారాబాద్ జిల్లాకు సంబంధించి ఆ విద్యార్థి 8వ తరగతి చదువుతున్నప్పుడు ఆ రోజు రెగ్యులర్ ఇన్స్పెక్షన్ లో భాగంగా ప్రవీణ్ కుమార్ గారు ఆ స్కూల్ కు వెళ్తే ప్రవీణ్ కుమార్ సార్ చూసిన తర్వాత ఆ విద్యార్థి ఇన్స్పైర్ అయ్యి కలెక్టర్ కాబోతున్నాడు. ఇటువంటి అన్ని వీడియోలు కూడా మీకు మీ మీ వాట్సాప్ నెంబర్ కి మీ మీ గ్రూప్ లో వస్తాయి. మేము ఎక్స్పెక్ట్ చేసేది రాష్ట్ర పార్టీ తరఫున సోషల్ మీడియా విభాగం నుండి ఉదయం గంట సేపు, సాయంత్రం గంట సేపు మీకు వచ్చిన సమాచారాన్ని మీరు షేర్ చేయండి చాలు. వాట్సాప్ కి మీకు సమాచారం వస్తుంది, వీడియోలు వస్తాయి, పోస్టులు వస్తాయి. రెండోది, ఫేస్బుక్ కేంద్రంగా కూడా ఇవాళ చాలా మంది కొట్లాడుతున్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. ఎందుకు? ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి మనం అందరం వెళ్ళి ఇంటింటి ప్రచారం చేస్తే ఉదయం గంట సేపు లేదా సాయంత్రం గంట సేపు చేస్తాం, అంతకుమించి మనం చేయలేము. కానీ మిగతా సమయం అంతా కూడా మనం ఫేస్బుక్ కేంద్రంగా, ఇన్స్టాగ్రామ్ కేంద్రంగా, ట్విట్టర్ కేంద్రంగా మనం ప్రచారం చేస్తే నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. ఎందుకో తెలిసిన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థి మల్లురవి గారికి ఫేస్బుక్ మొత్తంలో ఆయనకున్నది కేవలం 12,000 మంది ఫాలోవర్లు, 12,000 మంది. బీజేపీ అభ్యర్థి భరత్ గారికి ఉన్నది కేవలం 10,000 మంది. కానీ మన అభ్యర్థి rs praveen kumar గారికి 1,75,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు మిత్రులారా. ఇది ఒకటే గ్రూపు. రెండో group I support RS Praveen Kumar for Nagar Kurnool, నిన్నాక మొన్న క్రియేట్ చేసిన గ్రూపు, దానికి 1,30,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు మిత్రులారా. కాబట్టి సోషల్ మీడియా అయినా సొసైటీలో అయినా కూడా మిగతా అభ్యర్థులందరికంటే rs praveen kumar గారే 10 అడుగులు ముందంజలో ఉన్నారు. కావాల్సిందల్లా సమన్వయంతో పనిచేసుకుంటూ పోయి సోషల్ మీడియాని మనం ఎంత ఎఫెక్టివ్ గా వాడుకుంటే, గతంలో 4 నెలల క్రితమే మనం చూసినాం కాంగ్రెస్ పార్టీ దీన్ని చాలా అద్భుతంగా వాడుకుంది, మనకు ఓటమిని చవి చూపించినారు. ఈసారి క్షేత్రస్థాయిలో మండల కేంద్రంలో ఉన్న నాయకులు కానీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ దయచేసి మీ మీ వాట్సాప్ గ్రూప్లలో కానీ మీ మీ నెంబర్లకు కానీ వచ్చిన సమాచారాన్ని షేర్ చేస్తే సేకరించి, ఇంకొకటి ముఖ్యమైన విషయం, మన కేసీఆర్ గారు చెప్పినారు, మీకు ఏం కావాలో ప్రచారం చేయాలంటే టీవీ వాళ్ళు అవసరం లేదు, మనం చాలా ఎక్కువ ఫీల్డ్ వాళ్ళకి టీవీలు అవసరం లేదు, మీకు మైక్లు అవసరం లేదు, మీకు కావాల్సింది సెల్ ఫోన్ మాత్రమే. మీ మీ క్షేత్రస్థాయిలో మీ గ్రామానికి వెళ్ళి మొన్నటి దాకా డిసెంబర్ వరకు 5 ఎకరాల రైతు ఉంటే రైతు బంధు పడి ఉంటారు, ఇప్పుడు రైతు బంధు పట్టలేదు, పోవాలి ఆయన దగ్గర అభిప్రాయాన్ని అడగాలి. మీ ఊర్లోనే రైతు బీమా కింద ఒకవేళ రైతు చనిపోయి ఉంటే గడిచిన 4 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత రైతు బీమా పూర్తిగా క్యాన్సిల్ చేసింది. రైతు చనిపోయి ఉంటాడు జనవరిలో ఫిబ్రవరిలో, ఆ ఇంటికి పోవాలా లేకుంటే పక్కింటికి పోవాలా, పోయి అడగాల, వీడియో రికార్డ్ చేయాలా. మీరు వీడియో రికార్డ్ చేసి 30 సెకండ్లు కానీ 3 నిమిషాలు కానీ పంపిస్తే మేము నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంగానే పనిచేస్తా ఉన్నాం మిత్రులారా. మీరు కూడా స్థానికంగా ఈ అన్ని సమస్యలు గొంతెత్తి మాట్లాడితే కేవలం ఎంపీ ఎన్నికలు ఒక్కటి మీరు దృష్టిలో పెట్టుకోవద్దు. తర్వాత వచ్చే స్థానిక సంస్థలే, సర్పంచులు కానీ, దాని తర్వాత ఎంపీటీసీ, ఎంపీటీసీ కానీ, దాని తర్వాత మున్సిపల్ ఎన్నికలు కానీ. కాబట్టి ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు. జై telangana. ఇట్లనే ఇట్లా ఇట్లా. జై telangana, జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జైపాల్ యాదవ్ గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, మన ఎంపీ అభ్యర్థి rs praveen kumar గారి నాయకత్వం.